దసరా రెండో రోజులో ఆరాధించబడేది బ్రహ్మచారిణీ దేవి. బ్రహ్మ అంటే తపస్సు, చారిణి అంటే నడిచేవారు, అంటే తపస్సు మార్గంలో నడుస్తూ పరమశక్తిని పొందిన రూపమే బ్రహ్మచారిణి అమ్మ. అమ్మవారు ఒక చేతిలో జపమాల, ఇంకో చేతిలో కమండలము ధరించి కనిపిస్తారు. ఈ రూపం శాంతి, సహనం, భక్తి, త్యాగం లాంటి విలువలను ప్రతిబింబిస్తుంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి కఠిన తపస్సు చేస్తూ పరమశివుణ్ణి పొందినప్పుడు ఉన్న రూపమే బ్రహ్మచారిణి. అమ్మవారిని భక్తిశ్రద్ధలతో ఆరాధిస్తే అపారమైన జ్ఞానం, ధైర్యం, అచంచలమైన విశ్వాసం లభిస్తాయి. విజయవాడ కనకదుర్గా టెంపుల్లో ఈరోజు ప్రత్యేక బ్రహ్మచారిణి అలంకారం జరుగుతుంది. భక్తులు దీపాలు వెలిగించి పుష్పాలు సమర్పిస్తూ అమ్మవారి కృప కోరుతారు. ఆలయమంతా శాంతి, భక్తిరసమయమవుతుంది. ఈరోజు అమ్మవారు భక్తులకు జ్ఞానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, శాంతి మార్గాన్ని ప్రసాదిస్తారు. మరి Day 3లో చంద్రఘంటాదేవి స్పెషల్ వీడియోని మన వరల్డ్లో చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన వరల్డ్తో విజయవాడ దసరా స్పెషల్స్ని ప్రతిరోజూ ఎంజాయ్ చేయండి. జై దుర్గామాత.